ఫ్యాట్, బాడీ కంటెంట్ ఫ్యాట్ ని ట్వెల్వ్ పర్సెంటేజ్ తీసుకురండి. ఎంత కష్టం తెలియదు, ఎవరు తీసుకురాలేదు. ఇప్పుడు మీది నైన్ టెన్
మొన్నటి వరకు ఫైవ్ తీసుకొచ్చాను కాంపిటీషన్ అవుతుంది. కాంపిటీషన్ అయిపోయి ఫైవ్ డేస్ అయిపోయింది. వద్ద తీసుకున్నాను కదా, ఫుడ్ తీసుకున్నాను.
నీరు బట్టి ఏం లేదు సార్ అసలు.
అప్పుడైతే ఫైవ్ సిక్స్ పర్సెంట్కి వచ్చింది, సిక్స్ పర్సెంట్కి వచ్చింది.
సిక్స్ పర్సెంటేజ్కి వస్తే you will be
on gold standard
ఐదు ఐదు స్టేజ్ ఐదు స్టేజ్.
రెండు వందల మంది పార్టిసిపేట్ చేశారా?
అవును సార్, అవును sir.
అసలు పన్నెండు
ఎవరు ట్రైన్ చేసింది?
One one sir, one
నా నేను
Own training.
one మొత్తం.
Sir
అన్ని.
ఇలాంటి ఫోటో దిగకూడదు అసలు.
సాల్వ్ చేయండి సార్. తమ్ముడు గోల్డ్ మెడల్ తీసి మెడల్స్ అన్ని వేసుకొని గోల్డ్ మెడల్ పైన వేసుకో సార్ ఉండగా. సాల్వ్ కూడా వేయండి సార్.
వద్దు, చాలు వద్దు. ఇదే కదా, ఏ లాట్స్ లాట్స్ అనే ఇంటి పేర్లు? అదే లాట్స్, అదే లాట్స్, అదే కరెక్ట్గా చెప్పాను. ట్రైన్ చేయించుకోవాలి అసలు. హండ్రెడ్ పర్సెంట్. అది మనం మనకి తెలియట్లేదు కానీ దీని గురించి వస్తుంది. నమస్కారం. ఈరోజు కేతినేని సురేష్ బాబు, పిఠాపురానికి చెందిన మన యువకుడు, గోవాలో ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో జరిగిన బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ లో ఇరవై వేరియంట్స్ లో టాప్ పొజిషనింగ్ చేశారు. అండ్ ఐదు మెడల్స్ ఐదు మెడల్స్ మన పిఠాపురానికి ఆల్ ఇండియా లెవెల్లో పన్నెండు వందల మంది పాల్గొన్న దాంట్లో ఐదు మెడల్స్ పిఠాపురానికి తెచ్చారు. ఇది సామాన్యమైన విషయం కాదు. మనం ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం కలిపి ఎవరినైనా అడగండి, బాడీ ఫ్యాట్ అనేది ఫైవ్ టు సిక్స్ పర్సెంటేజ్ తీసుకురావడం అనేది అసాధ్యం. అంటే ఎంతో కష్టపడి, ఎంతో క్రమశిక్షణతో, ఎన్నో నెలలు సంవత్సరాలు తిండి తిప్పలు అన్ని మానేసి ఓన్లీ ప్రోటీన్ ఇంటేక్ తో ఆర్మీ లాగా వర్కౌట్, అంటే ఒక యుద్ధానికి వెళ్తున్న సిపాయి లాగా వర్కౌట్ చేస్తా ఉంటే, అంత క్రమశిక్షణతో ఉంటే తప్ప ఇలాంటివి సాధించలేదు.
ఇంత ఒక డిసిప్లిన్డ్ క్యారెక్టర్తో, ఇంత కమిట్మెంట్తో, ఇంత విజనరీతో ఉన్న మన సురేష్ బాబుకి నేను హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. ఇది ఇది ఇతను ఒక్కడు తెచ్చుకోవటం కాదు, బాడీ బిల్డ్ చేస్తే ఇతనికి ఒక్కడికే మెడల్స్ తేవటం వల్ల ఎంతో మంది యూత్ టువర్డ్స్ హెల్త్ ఇన్స్పైర్ అయ్యేలాంటి ఒక యువకుడు. ఇతన్ని చూసి నేనే జిమ్ లో మళ్ళీ జాయిన్ అవుదాం అనిపించేలాగా ఈయన ఒక మార్పు తెప్పించాడు నాలో. సో నేను త్వరలో నేను కూడా జాయిన్ అవుతాను, నేను ఈయనకెళ్ళే ట్రైన్ అవుతాను నేను కూడా. అండ్ మనం అందరం ఇలాంటి వాళ్ళని ఈ- ఎంతో ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ఇయర్ ఈయన జరగబోయే ఇంటర్నేషనల్ కాంపిటీషన్ కూడా నేను అండగా ఉండి సపోర్ట్ చేస్తానని మాటిస్తున్నాను.